స్వర్ణమేక బంగారు మేక ఓ ప్రేరణాత్మక కథ. ఒకప్పుడు దక్షిణ భారతదేశంలోని చిన్న గ్రామంలో రామయ్య అనే రైతు నివసించేవాడు. అతను ఓ సాధారణ రైతు అయినప్పటికీ చాలా శ్రమతో పని చేసేవాడు. కాని అతని పరిస్థితి మాత్రం ఎప్పుడూ మారలేదు. పొలం పనిచేసినా, గొర్రెలను పెంచినా అతని జీవితం కష్టాలలోనే గడిచేది. ఒకరోజు అతను అడవికి వెళ్లి గడ్డి కోస్తున్నాడు. అక్కడ అతనికి ఓ అద్భుతమైన మేక కనిపించింది. అది బంగారపు మెరుపుతో ప్రకాశిస్తోంది. ఆ మేకను చూసిన రామయ్య ఆశ్చర్యపోయాడు. మామూలు మేకల్లా కాకుండా అది సువర్ణ వర్ణంలో మెరుస్తూ కనిపించింది. స్వర్ణ మేకతో రామయ్య ఆ మేకను పట్టుకొని ఊరికి తీసుకెళ్తే తన బతుకు మారుతుందని రామయ్య భావించాడు. ఆ మేక దగ్గరికి నెమ్మదిగా వెళ్లి దాన్ని పట్టుకోవడానికి ప్రయత్నించాడు. కాని మేక చిరునవ్వు చిందిస్తూ ఇలా అంది, రామయ్య, నన్ను పట్టుకోవడం వల్ల నీ జీవితం మారదు. కాని నా మాట వింటే మాత్రం మారుతుంది. ఆ మాటలకు ఆశ్చర్యపోయిన రామయ్య, నువ్వెవరు? నువ్వు మాట్లాడగలిగే మేకేనా అని అడిగాడు. నేను నీలోని బుద్ధిమంతమైన ఆలోచనలకు ప్రతిరూపం. నీ శ్రమ సరైన మార్గంలో ఉంటేనే ఫలితం పొందగలవు. ఒకసారి నా మాట విను, నిన్ను ధనవంతుడిని చేసేందుకు నేనే మార్గం చూపిస్తాను అని మేక చెప్పింది. స్వర్ణమేక ఇచ్చిన బుద్ధిమంతమైన పాఠం. రామయ్య ఆశ్చర్యంతో, నాకు ధనవంతుడు కావాలని ఉంది. నేను ఎంత కష్టపడ్డా నా జీవితం మారడం లేదు. నాకు ఏదైనా మార్గం చెప్పు అని అడిగాడు. స్వర్ణమేక నవ్వుతూ ఇలా అంది, నువ్వు ఎప్పుడూ కష్టపడతావు కాని తెలివిగా ఆలోచించవు. బంగారం కోసం నన్ను పట్టుకోవాలని అనుకుంటున్నావు. కాని నువ్వు నీ దగ్గర ఉన్న అవకాశాలను ఉపయోగించుకోవాలి. నువ్వు నీ పొలంలో ఉన్న ఎరువును వాడి మంచి పంటలు పండించు. నీ గొర్రెలతో పాటు మంచి పాలిచ్చే మేకలను పెంచు. అప్పుడు ధనం నీ దగ్గరకు తానే వస్తుంది. ఈ మాటలు విని రామయ్య మేల్కొన్నాడు. నిజమే, నేను ఎప్పుడూ కష్టమే పడుతున్నాను, కాని తెలివిగా పని చేయడం మర్చిపోయాను అని భావించాడు. రామయ్య జీవితంలో వచ్చిన మార్పు. ఆ రోజు నుంచి రామయ్య మారిపోయాడు. తెలివిగా వ్యవసాయం చేయడం మొదలుపెట్టాడు. మంచి నాణ్యత గల మేకలు, గొర్రెలను పెంచి పాల ఉత్పత్తిని పెంచాడు. తన గ్రామంలోని ఇతర రైతులకు కూడా సహాయం చేయడం మొదలు పెట్టాడు. కొన్ని సంవత్సరాల తరువాత రామయ్య ఊరిలోనే గొప్ప రైతుగా మారాడు. అతను ధనవంతుడయ్యాడు. కాని తన ధనాన్ని ఇతరుల సంక్షేమానికి వినియోగించాడు. ఒకరోజు అదే స్వర్ణమేక అతని పొలానికి వచ్చింది. రామయ్య, నువ్వు నిన్ను తానుగా మార్చుకున్నావు. నిజమైన బంగారం బయట కాదు, అది నీ తెలివైన ఆలోచనల్లో ఉంటుంది. తెలివిగా ఆలోచించు, కష్టపడు, నిజాయితీగా పనిచేయి, అప్పుడు బంగారం నీ జీవితంలో తానే వస్తుంది. ఈ మాటల తర్వాత స్వర్ణమేక కనుమరుగైంది. కథ నుండి నేర్చుకోవాల్సిన పాఠం: కష్టం ఒకటే సరిపోదు, తెలివిగానూ ఆలోచించాలి. ఎప్పుడూ త్వరితగతిన ధనవంతులం కావాలని ప్రయత్నించకూడదు. నిజమైన ధనం మన కృషిలో ఉంటుంది. సమస్యలకు పరిష్కారం బయట కాదు, మన ఆలోచనల్లోనే ఉంది. సమర్థతతో పనిచేస్తే సంపద మన ముందే ఉంటుంది. బంగారం మన దగ్గర ఉండదనుకుంటే, మన కళ్ల ముందు ఉన్న అవకాశాలను చూడగలిగితే ప్రతి మనిషి జీవితం స్వర్ణ మేకలా మారుతుంది. మీకు ఈ కథ నచ్చిందా? ఇలాంటి మంచి స్టోరీస్ కోసం ఇప్పుడు నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.